హాయ్ ఎవ్రీవన్, చాలా క్రిస్పీగా వీట్ ఫ్లోర్తో biscuits ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఎటువంటి షుగర్ని కానీ మైదాని కానీ వాడకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా క్రిస్పీ అండ్ టేస్టీ biscuits ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టవచ్చు, చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి మైదా కానీ ఎటువంటి షుగర్ కానీ వాడకుండా ఈ విధంగా హెల్తీగా తయారు చేసి పెట్టండి. ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని ఒక అర గ్లాసు వాటర్ని యాడ్ చేసి దాన్ని మెల్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని రెండు కప్పుల వీట్ ఫ్లోర్ని తీసుకోవాలి. ఇందులో పావు కప్పు సూజీ రవ్వని యాడ్ చేయాలి. అది కూడా కలుపుకుని ఒక అర స్పూను సాల్ట్, ఒక రెండు స్పూనులు వేడి చేసి పెట్టుకున్న నెయ్యిని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని ఇందులో ఒక అర స్పూను యాలకుల పొడిని యాడ్ చేయాలి. అది కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా పిండికి బాగా పట్టేటట్లు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఎంత బాగా సాఫ్ట్గా కలుపుకుంటే అంత క్రిస్పీగా biscuits వస్తాయి.
ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసి పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా పిండికి పట్టడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కరిగి పెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకుని తీసుకోవాలి. ఆ వడకట్టుకున్న బెల్లం వాటర్ని మిక్స్ చేస్తా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలను తీసుకుని అవి కూడా యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చూపించిన విధంగా చపాతీలాగా ఒత్తుకుని బిస్కెట్స్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె బాగా మరిగిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా అందులో వేసుకుని స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుని టిష్యూ పేపర్లోనికి తీసుకుంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ని కూడా, ఎక్కువగా ఆయిల్ మాత్రం పీల్చవు. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా టిష్యూ పేపర్లోకి తీసుకుని చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీ biscuits రెడీ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.